జై గోవిందా. ఒక చేపలు పట్టేవాడు ఒక చేపను పట్టుకొని మహారాజు వద్దకు వెళ్తాడు. మహారాజా, ఇది చాలా ప్రత్యేకమైన చేప, దీన్ని మీకు ఇవ్వడానికి తీసుకువచ్చాను అని చెప్పగానే మహారాజా చేపను చూసి చాలా అందంగా ఉంది అంటూ 5000 వరహాలని ఆ చేపలు పట్టేవానికి కానుకగా ఇస్తాడు. అది చూసిన మహారాణి, ఈ చేపకి 5000 వరహాల, అంత సొమ్ము ఇవ్వడం నాకు ఇష్టం లేదు, ఎలాగైనా మీ బహుమతిని మీరు వెనక్కి తీసుకోండి అని చెప్తుంది. ఇచ్చింది ఎలా తీసుకుంటాను, పైగా అతడు చేపలు పట్టేవాడు, బీదవాడు, వాడి దగ్గర నేను ఎలా వసూలు చేస్తాను అని అంటే ఒప్పుకోదు మహారాణి. సరే, నువ్వే ఎలా వసూలు చేయాలో దానికి సలహా చెప్పు అంటాడు మహారాజు. సరే అని ఆమె ఏం చెప్తుందంటే, ఇది ఆడదా మగదా అని అడగండి. మగది అంటే మాకు ఆడచేప కావాలి అని చెప్పండి, ఆడది అంటే మాకు మగచేప కావాలి అని చెప్పండి. వాడు చేసేదేమీ లేక 5000 వరహాలని మీకు తిరిగి ఇచ్చేస్తాడు అని చెప్పగానే రాజు అన్యమనస్కంగానే అడుగుతాడు. అయితే ఆ చేపలు పట్టేవాడు, మహారాజా, ఇది ఆడది కాదు మగది కాదు, చాలా ప్రత్యేకమైనది, అందుకే మీకు తీసుకొని వచ్చాను అని చెప్తాడు. మహారాజు చాలా సంతోషించి మరొక 5000 వరహాలని ఆ చేపలు పట్టేవాడికి ఇస్తాడు. ఈలోగా ఒక వరహ కింద జారి పడిపోతుంది. ఆ చేపలు పట్టేవాడు దాన్ని వెతుకుతూ ఉంటాడు. మహారాణి అంటుంది, చూసారా వాడి పిసినారితనము, వాడి లేకి బుద్ధి, 10,000 వరహాలు ఇచ్చినా ఒక్క వరహ కోసం ఎలా తపన పడుతున్నాడో అని అంటుంది మహారాజుతో. మహారాజు అడుగుతాడు, నీకు 10,000 వరహాలు ఇచ్చా కదా, ఆ ఒక్క వరహ కోసం ఎందుకింత తాపత్రయం పడుతున్నావు అని. వాడు ఇలా సమాధానం చెప్తాడు, మహారాజా, మీరు నా కుటుంబాన్ని మొత్తాన్ని జీవింప చేసేటట్లు చేశారు. మరి ప్రతి ఒక్క నాణెం పైన మీ రూపు నేను ముద్రించుకున్నాను. అలాంటిది ఎవరైనా తెలియకుండా ఆ నాణెంపై కాలు పెడితే నాకు చాలా బాధ కలుగుతుంది. అందుకే వెతుకుతున్నాను మహారాజా, అది మీ మీద నాకు ఉన్న గౌరవం అని చెప్తాడు. దానికి మహారాజు మరింత సంతోషించి మురిసిపోయి మరొక 5000 వరహాలని అతనికి ఇస్తాడు. నీతి ఏమిటంటే, మనకన్నా తక్కువ స్థాయి వారిని తక్కువగా అంచనా వేయకూడదు. చదువు లేనంత మాత్రాన తెలివితేటలు లేవు అని అనుకోకూడదు. మన జీవితంలో మనకి అనుభవంతో వచ్చే తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు చాలా ఎక్కువగా ఉంటాయి అనే సత్యాన్ని మనం గ్రహించాలి. జై గోవిందా.